హాయ్ అండి, welcome to Mayuri Home. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. నా మిషన్ని మిషన్ షాప్కి అయితే తీసుకొచ్చాను ఫ్రెండ్స్, రిపేర్ చేయించడానికి. ఇక్కడ రిపేర్ చేస్తారు, దాంతోపాటు మిషన్లు కూడా సేల్ చేస్తారనమాట. ఈ అన్నయ్య నాకు 8 ఇయర్స్గా తెలుసు. నా మిషన్ కూడా తీసుకొని 5 ఇయర్స్ అవుతుంది. ఇక్కడే నేను చిన్న మిషన్ కూడా రిపేర్ చేయిస్తూ ఉండేదాన్ని. ఇలా ఎక్కువ కుడతావు కదరా, పెద్ద మిషన్ తీసుకోమంటే పెద్ద మిషన్ అయితే తీసుకున్నాను అనమాట. మిషన్ అక్కడ పెట్టి నేను ఇక్కడ కొన్ని లైనింగ్లు అవసరం ఉంటే ఆ లైనింగ్లు అయితే తీసుకొని మళ్ళీ మిషన్ షాప్కి వచ్చాను అనమాట. వచ్చిన తర్వాత ఇంకా కొంచెం మిషన్ అయితే రిపేర్ ఉంది. ఇంతకుముందు షార్ట్ వీడియోలో చెప్పాను కదా, మిషన్ అనేది అంటే అరిగిపోయింది అనమాట ఎక్కువ కుట్టడం వల్ల. మధ్యలో ఒకసారి రిపేర్ వచ్చింది, చేయించాను. కానీ ఇప్పుడు మనం దారం పెట్టే మెయిన్ పార్ట్ అనేది ఊడిపోయింది. ఇక తప్పదు అన్నట్టుగా ఈరోజు వేయించడం అయితే జరిగింది. 1200 అయితే అయ్యి 1000 రూపీస్ వచ్చేసి మిషన్ రిపేర్ చేసినందుకు, అది వేసినందుకు అనమాట. ఈరోజు నేను ఒక కొత్త కత్తెర కూడా తీసుకున్నాను. తీసుకొని అవన్నీ ఇంటికి వచ్చిన తర్వాత మీ అందరితో షేర్ చేస్తున్నాను అనమాట. మనం పనిచేసే వస్తువులు మనకు అనుగుణంగా ఉంటేనే పని అనేది తొందర తొందరగా అవుతుందని నేను అనుకుంటూ ఉంటాను. అందుకే మిషన్ని కానీ కత్తెర కానీ నేను ఎప్పటికప్పుడు బాగుండేటట్టు చూసుకుంటాను అనమాట. ఇలా ఉంటాయి నా పనులైతే. ఈరోజు అంత అర్జెంటుగా ఎందుకు వెళ్ళాను అంటే, ఇప్పుడు పండగ వరకు నేను వాళ్ళకి బ్లౌజులు అనేటివి ఇచ్చేయాలి, అర్జెంట్ ఉన్నాయి. వాళ్ళు అంత నమ్మకంగా నా పైన బ్లౌజులు ఇచ్చినప్పుడు నేను కూడా నమ్మకంగా వాళ్ళకి ఇవ్వాలి కదా, తప్పదు అన్నట్టు నేను మిషన్ రిపేర్ అయితే చేయించి వచ్చిన తర్వాత కొంచెం అన్నం తిన్నాను. తిన్న తర్వాత మిషన్ అయితే సెట్ చేసి ఈరోజు అయితే ఫాల్స్ అయితే కుట్టి హెమ్మింగ్ చేసి పెట్టుకున్నాను అనమాట. రేపు బ్లౌజులు అనేటివి డిజైన్ ఉన్నాయి, అవి స్టిచ్చింగ్ చేయాలి. ఒకవేళ వాళ్ళు పెట్టమని అంటే మీ అందరికీ చూపిస్తాను ఫ్రెండ్స్, లేకపోతే చూపించను. ఎందుకంటే కొంతమందికి సోషల్ మీడియాలో పెడితే నచ్చదు కదా. కుట్టడం అయితే రేపు ఖచ్చితంగా కుడతాను. అవి డిజైన్ బ్లౌజులు అనమాట. వాళ్ళని అడిగిన తర్వాత వీడియో షూట్ చేసుకోవాలి అంటే చేసుకుంటాను. ఇలా అన్నీ ఎక్కడొక్కడ నీట్గా సర్ది పెట్టేసి ఫాల్స్ అయితే పీకో చేశాను అనమాట. నాకు ఎందుకు అంత ఖచ్చితంగా ఇవ్వాలని అనుకుంటాను అంటే, ఒక కస్టమర్ మనకు నమ్మకంగా ఈ బ్లౌజులు కానీ ఏది ఇచ్చినా కూడా మనం నమ్మకంగా వాళ్ళకి తిరిగి ఇవ్వాలి అని నేను అనుకుంటూ ఉంటాను. అందుకే నేను సాధ్యమైనంత వరకు ఇచ్చేయడానికే ప్రయత్నిస్తూ ఉంటాను. ఈ మధ్య డిస్టర్బెన్సెస్ వల్ల కొంతమందికి కొన్ని ఆపాను, కానీ ఇక ముందు అలా ఆపకూడదు, ఖచ్చితంగా ఇచ్చేయాలి అన్న మొండి పట్టు అయితే పట్టుకొని కూర్చున్నాను అనమాట. నేను మిషన్ కుట్టడం స్టార్ట్ చేసి 9 ఇయర్స్ అవుతుంది ఫ్రెండ్స్. అందుకే నాకు ఎక్కడున్నా గిరాక్ అనేది వస్తూ ఉంటుంది. నేను అందరికీ తెలుసు కాబట్టి, దాంతోపాటు నేను కుట్టే విధానం అదంతా కూడా అందరికీ తెలుసు కాబట్టి అందుకే నాకు గిరాకీ అయితే వస్తూ ఉంటుంది. ఖాళీగా ఉండడం నాకు ఇష్టం ఉండదు, మీ అందరికీ కూడా చెప్పాను. అందుకే ఇలా ఎప్పటికప్పుడు కంప్లీట్ చేసి ఇస్తూ ఉన్నాను అనమాట. నాయే డిజైన్ పెట్టి కుట్టుకున్నప్పుడు మీ అందరితో ఖచ్చితంగా షేర్ చేస్తాను, కుడతాను ఖచ్చితంగా. ఉన్నాయి నాయి కూడా శారీస్, అవన్నీ మీ అందరితో షేర్ చేస్తాను. ఇక్కడ మా స్వరూప వీడియో షూట్ చేస్తుంది అనమాట. రోడ్ పైనకు మిషన్ బరువు ఉందని చెప్తే వచ్చిందనమాట. వెళ్ళేటప్పుడు వచ్చింది, వచ్చేటప్పుడు వచ్చింది. ఇంట్లో మా ఇంట్లోనే ఉందనమాట. అందుకే వీడియో షూట్ చేయమంటే చేస్తుంది. ఇలా నా పని అయితే ఇలా కంప్లీట్ చేసేసాను. మీరందరూ ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారు అనేది కింద కామెంట్ చేయండి. నా డే అయితే ఇలా గడిచింది ఫ్రెండ్స్ ఈరోజు అయితే. ఒక్కొక్క రోజు ఒక్కొక్క విధంగా ఉంటుంది కదా, ప్రతిరోజు ఎలా గడుస్తుందో మీతో షేర్ చేస్తాను. Thank you very much video చూసినందుకు.